Hi friends, welcome to my channel. Murali మోసాన్ని తెలుసుకొని పద్మావతిని క్షమాపణ అడిగి అరవింద్కి నిజం చెప్పేసిన విక్కీ. తన పరిస్థితి చూసి కుమిలిపోతున్న దివ్య నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక కంపెనీ ప్రాజెక్టు విషయంలో ఆ ప్రాజెక్టు ఎలాగైనా విక్రమాదిత్యకి వెళ్ళకూడదని మురళితో డీల్ మాట్లాడుకుంటారు. విక్రమాదిత్య చేత సంతకం చేయిస్తేనే నువ్వు అడిగిన క్యాష్ ఇస్తాము, లేకపోతే అసలు కూడా క్యాష్ ఇవ్వము అని వాళ్ళైతే బెదిరిస్తూ ఉంటారు మురళిని. అప్పుడే మురళి ఇక వీడియోని చూపించి పద్మావతిని విక్కీ చేత సంతకం పెట్టించమని బెదిరిస్తూ ఉంటాడు. ఒకవేళ విక్కీ చేత నువ్వు సంతకం పెట్టించకపోయినా ఈ నిజాన్ని ఎవరికైనా చెప్పినా సరే నేను వెంటనే ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టేస్తాను, అప్పుడు తర్వాత దివ్య ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది అని విక్కీని చేత సంతకం చేయించమని పద్మావతిని బెదిరిస్తాడు మురళి అయితే. పద్మావతి అప్పుడే ఇక ఆ పేపర్స్ ని తను చేతికి పట్టుకొని ఇక ఏడుస్తూ లోపలికైతే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇక విక్కీ అయితే పద్మావతిని అసహించుకుంటూ ఉంటాడు. ఎప్పటికీ కూడా నిన్ను నేను భార్యగా ఒప్పుకోను, నన్ను మోసం చేసి నా ప్రేమని దగ్గా చేసి నా గుండెల మీద తన్ని నువ్వు నన్ను మోసం చేసినందుకు ఈ జన్మలో నిన్ను క్షమించను అని అంటూ విక్కీ అయితే అంటూ ఉంటాడు, మనసులో అనుకుంటూ ఉంటాడు. పద్మావతి అయితే చాలా భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఒకరోజు పద్మావతి వాష్రూమ్లో అయితే ఉంటుంది. వాష్రూమ్లో ఉన్న పద్మావతి ఫోన్కైతే ఫోన్ చేస్తాడు మురళి అయితే. మురళి ఫోన్ చేయడంతో ఈ మురళి ఎందుకు నా భార్య ఫోన్కి ఫోన్ చేస్తున్నాడు, మళ్ళీ వీళ్ళిద్దరూ ఏ రహస్యం మాట్లాడాలనుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటాడు విక్కీ. ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, ఏంటి విక్రమాదిత్య చేత నువ్వు సంతకం పెట్టించావా? నాకు ఒక గంటలో సంతకం పెట్టించిన పేపర్స్ తే, లేకపోతే దివ్య వీడియోని నేను మీడియా ముందు పెడతాను, అప్పుడు దివ్య ఆత్మహత్య చేసుకుంటుంది, గుర్తుంది కదా, అయినా ఆ వీడియో నీ ఫోన్లో కూడా ఉంది కదా అని అంటూ చెప్తూ ఉంటాడు మురళి. చెప్పేసి ఫోను పెట్టేస్తాడు. మురళి అలా ఫోను పెట్టేయంగానే అప్పుడే ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు విక్కీ అయితే. అప్పుడే పద్మావతి ఆ రోజు మురళి పద్మావతిని బెదిరిస్తున్నాడని, పద్మావతి మురళికి ఏమీ లొంగలేదని అర్థమవుతుంది విక్కీకి. పద్మావతికి తన మీద ఎంతో ప్రేమ ఉందని, కేవలం వాడు బెదిరింపులకి లొంగిపోయి ఆ రోజు వాడు మీద చెయ్యేసిన తను మాట్లాడలేకపోయిందని అర్థం చేసుకుంటాడు విక్కీ అయితే. కానీ ఈ దుర్మార్గుడు ఆటలు ఇక ఎన్ని రోజులు లేదు, ఎలాగైనా సరే ఈ దుర్మార్గుణ్ణి నిజాలను అక్కకి చెప్పేయాలి, వీడి నిజ స్వరూపాన్ని నేను బయట పెట్టాలి, ఎలాగా ఏం చెయ్యాలి, ఇప్పుడు అందరి ముందు అక్కకి ఈ విషయం చెప్తే దివ్య జీవితం నాశనమైపోతుంది, ఆ వీడియోని బయటికి వెళ్లకుండా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇక విక్కీ ఒక రోజు అరవింద దగ్గరికి వెళ్తాడు. అరవింద దగ్గరికి వెళ్ళి, అక్క నేను చెప్పేది విని నువ్వు టెన్షన్ పడకూడదు అని అంటూ ఉంటాడు విక్కీ. అప్పుడే ఇక అరవింద్ అయితే, ఏమైంది విక్కీ అని అనగానే, ఏం లేదక్కా, ఇన్ని రోజులు నువ్వు దేవుడిగా అనుకుంటున్న నీ భర్త మంచివాడు కాదక్కా, మంచివాడు కాదు, వాడు దుర్మార్గుడు, ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వెధవ అంటూ చెప్తూ ఉంటాడు విక్కీ. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ అరవింద్ అయితే విక్కీ చంప పగలగొడుతుంది. అప్పుడే ఇక దివ్య అటువైపుగా వస్తుంది. ఇక అరవింద విక్కీని కొడుతుల్లోకి దివ్య, ఇదేంటి అక్క ఎందుకు అన్నయ్యని కొడుతుంది అని దివ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అరవింద్ అయితే, విక్కీ ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా భర్త గురించి తప్పుగా మాట్లాడతావా? తప్పంటూ ఎరగని నా భర్త తప్పు చేశాడు, మోసగాడంటే నేను ఎలా నమ్ముతాననుకుంటున్నావో అని అంటూ ఉంటాడు ఉంటుంది అరవింద. అప్పుడే ఇక విక్కీ అయితే, నమ్మాలక్క నమ్మాలి, వాడు ఎంత నీచుడో నీకు తెలియాలక్క, వాడు మామూలు దుర్మార్గుడు కాదక్క, వాడు నరరూప రాక్షసుడు, వాడేం చేశాడో తెలుసా? కావాల్సుంటే వాడు ఫోన్లో ఉన్న వీడియోని చూడు అని అంటూ ఉంటే వీడియోని చూసేదేంటి, పద్మావతి ఫోన్కి వాడే వీడియో పంపింది అని వీడియోని చూపిస్తాడు. అప్పుడే దివ్య దివ్య వీడియోని తీయడమేంటి అని అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు పద్మావతి పుట్టినరోజు నాడు దివ్య తాగుతున్న కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి తను స్పృహ లేకుండా చేసి తనని వీడియో తీసి ఆ వీడియోని పబ్లిక్ చేస్తానని బెదిరిస్తున్నాడక్క మురళీగాడు అని అంటూ చెప్తూ ఉంటుంది ఉంటాడు విక్కీ. ఆ మాట విని అరవింద్ అయితే నేను నమ్మలేకపోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఆర్య వస్తాడు. నమ్మాలక్క నమ్మాలి, పద్మావతిని పెళ్లి చేసుకుంటానని ఆ రోజు పెళ్లి దాకా బలవంతంగా తీసుకువెళ్ళింది వీడే అని అంటూ అన్ని నిజాలు అందరూ అన్ని వైపుల నుంచి చెప్పేస్తూ ఉంటారు. ఇక అరవింద్కి అప్పుడే అరవింద కుప్పకూలిపోతుంది. అరవింద కుప్పకూలిపోయి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు ఒక ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వెధవన నేను దేవుళ్లాగా పూజించింది, దేవుళ్లాగా ఆరాధించింది విక్కీ, ఏంటిదంతా అంటూ స్పృహ కోల్పోతుంది అరవింద. స్పృహ కోల్పోయిన అరవింద్ని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతాడు విక్కీ అయితే. అప్పుడే ఇక పద్మావతి చూస్తుండగానే దివ్య నిద్రమాతలు మింగి చనిపోవాలనుకుంటుంది. నిద్రమాతలు మింగి చనిపోవాలనుకున్న దివ్యకి పద్మావతి అయితే ఆపి, ఎందుకు నువ్వు ఈ అఘాయిత్యానికి పాల్పడ్డావు అని అడుగుతూ ఉంటుంది. వద్దొదినా, ఇక నేను బ్రతకలేను, నా వీడియోని తీసి నన్ను అందరి ముందు నవ్వులు పాలు చేద్దామనుకున్నాడు ఆ దుర్మార్గుడు. ఆ వీడియో బయటికి వెళ్తే నేను బ్రతకలేను వదినా, నేను బ్రతకలేను అని అంటూ చెప్తూ ఉంటుంది దివ్య. అప్పుడే ఇక పద్మావతి అయితే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, వాడి సెల్ ఫోన్లో ఉన్న వీడియోని నేను డిలీట్ చేశాను అని అంటూ చెప్తూ ఉంటుంది. పద్మావతి అయితే వదినా అని అనగానే అవును పద హాస్పిటల్కి వెళ్దాం, అరవింద్ వదినికి ఎలా ఉందో చూద్దాము అని అందరూ హాస్పిటల్కి వెళ్తారు. ఇదంతా తెలియని మురళి అయితే ఏమీ తెలియనట్టు ఇక ఇంటికైతే హాస్పిటల్కి అయితే వస్తాడు. అప్పుడే అరవింద్ అయితే నొప్పులు పడి ఆడపిల్లని ప్రసవిస్తుంది. అప్పుడు తన కూతుర్ని చూద్దాను అని చెప్పి లోపలికి వెళ్తాడు మురళి. అప్పుడే ఇక అరవింద్ అయితే మురళి వంక కోపంగా చూస్తూ నీలాంటి దుర్మార్గుడి చూపు నా కూతురు మీద పడడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, అదేంటి రానమ్మ అలా మాట్లాడుతున్నావో, నువ్వు ఎవరో చెప్పిన మాటలు విని నన్ను అపార్థం చేసుకుంటున్నావా, నేను ఇంకా బ్రతికుండడం వేస్ట్, నేను చచ్చిపోతాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక కత్తి తీసుకుని వస్తాడు విక్కీ. చచ్చిపో అని విక్కీ ఒక పక్క, మరో పక్క ఆర్య అయితే పాయిజన్ తీసుకొచ్చి విషం తాగి చచ్చిపో బావా అని, తర్వాత ఇక లేదు వాణ్ణి నేనే షూట్ చేస్తాను అని పద్మావతి ఇక అందరూ అన్ని వైపుల నుంచి ఇక మురళికి చుక్కలు చూపిస్తారు. అప్పుడే అరవింద్ అయితే నీలాంటి దుర్మార్గుణ్ణి ఇన్ని రోజులు దేవుళ్ళ కొలిచాను కదరా, నువ్వు ఒక ఆడదానికి పుట్టినవాడివే, ఆ విషయం మర్చిపోయి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా, నీలాంటి దుర్మార్గుడు ఉండాల్సింది ఇలా బయట కాదురా, జైల్లో ఉండాలి, ఊచలు లెక్క పెడుతూ ఉండాలి అని అరవింద్ అయితే విక్కీ వాణ్ణి అరెస్ట్ చేయించు అంటూ చెప్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.